My name is సాకేత్ రామ్. అమ్మా అలమేల్ మంగమ్మ, మోహన వెంకటరమణుని ముద్దుల రాణి మొర వినవమ్మ, మృదు మధుర మధుర మంజుల వాణి పద్మమ్మ పలుకవమ్మ, అలకల కులుకుల ఆమని పలుకుల అలమేల్ మంగమ్మ, సురుచిర సుమధుర సుర మా అలమేల్ మంగమ్మ. అన- అనంతరంగమై అంతరంగము అమృత తరంగము నీవమ్మ, అంతరంగవైవో మతమని యొక్క కళ్యాణ గంధవమ్మ, పట్టిన పట్టులు వీడక శ్రీనివాసుని చేపట్టితివమ్మ, ఏ వేళనైనా ఏ ఘడియనైనా పటి ఎదవే వేరుగవమ్మ, ప్రేమకు పిన్నిదివమ్మ, ప్రేమకు సన్నిధివమ్మ, మోహన వెంకట అనుని ముద్దుల రాణి మొర వినవమ్మ. కొండంత ఆశతో తిరుమల కొండనున్న కోరి తినమ్మ, కొండంత ఆశతో తిరుమల కొండనుండ కోరి తినమ్మ, ఏమోగాని నీ విభుడు నిన్నడిగి నన్ని సట ఉండమనెనమ్మ. అమ్మా వ్యూహలక్ష్మి అనుమతిని ఇవ్వవమ్మా, అనుమతిని ఇవ్వవమ్మా, అనుమతిని ఇవ్వవమ్మా.